పిఠాపురంలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణి మృతి. డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన దొండపాడు శ్రీదేవి నార్మల్ డెలివరీ చేసేందుకు వైద్యులు ప్రయత్నం.
డెలివరీ ఎక్కడైందంటే పిఠాపురంలో అయింది అన్నామండి. డెలివరీ టైంలోనే మూడు మూడు లీటర్న్నర రక్తం పోయింది, గర్భసంచి కిందకి జారిపోయింది, అమ్మాయి శుభ్రం అక్కడే నలిగిపోయింది, మా దగ్గర ఏం జరగలేదు, బ్రతికితే బతకొచ్చు, బతకపోతే మేము చెప్పలేము, గర్భసంచి ఆపరేషన్ చేస్తాము, అవకాశం ఉంటే బతుకుతుంది, లేకపోతే లేదు, మీకు అంగీకారం అయితే సంతకాలు పెట్టండి అన్నారండి.
కానీ వైద్యుల నిర్లక్ష్యంతో బిడ్డతో పాటు బయటకు వచ్చిన గర్భసంచి. దాంతో హడావుడిగా kakinada ggh రెఫర్ చేసి చేతులు దులుపుకున్న pithapuram ప్రభుత్వ వైద్యులు. kakinada ggh ఆపరేషన్ తర్వాత శ్రీదేవి మృతి.
ఇంకెలాగన్నా ఫోన్లో ఒక బిడ్డ ఉంటారు కదా, మనిషి బతికితే చాలు అలాగంటే మేమేం చేసామండి, ఈ సంతకాలు పెట్టామండి. ఆపరేషన్ చేయడం కోసం వాళ్ళు మాత్రం సంతకాలు పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి. ఎందుకంటే బె- మా దగ్గర ఏం జరగలేదమ్మా, ప్రతి ఆ, మొత్తం అమ్మాయి అంతా నలిగిపోవడం, పిఠాపురమే నలిగిపోయింది, ఇక్కడ ఏం కాదు అలాగని వాళ్ళు మాతో సంతకాలు పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఆ అమ్మాయి నాడు కొట్టుకోలేదండి, బీపీ కూడా లేదు, బీపీ మొత్తం పడిపోయింది, నాడు కొట్టుకోలేదు. అమ్మాయి ఇంక బ్లడ్ లేదు ఒంట్లోని, మేము ఎక్కిస్తున్నా సరే పో- ఈవిడే వచ్చి మళ్ళీ ఏం కాదు సంసారానికి పనిపోతుంది.